Karimnagar ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఆదివారం ఓ మహిళ ప్రసవించింది. సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి ఇటుకబట్టీలో పనిచేసే అంతర్రాష్ట్ర కూలీ పనిచేసే భార్యాభర్తలు ప్రసవం కోసం ఆర్టీసీ బస్సు ఎక్కారు. karimnagar బస్టాండు ఆవరణంలోని బస్సు దిగే ప్రాంతానికి రాగా అప్పటికే ఆమెకు పురిటి నొప్పులు ఎక్కువ కావడంతో అక్కడే ఉన్న ఆర్టీసీ మహిళా సిబ్బంది విషయాన్ని డిపో మేనేజర్ దృష్టికి తీసుకెళ్లారు. తప్పనిసరి పరిస్థితుల్లో నూట ఎనిమిది సిబ్బంది, ఆర్టీసీ మహిళా సిబ్బంది కలిసి ఆ గర్భిణీకి ప్రసవం చేశారు. సదరు గర్భిణీకి ఆడపిల్ల జన్మించిందని, ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని ఆర్టీసీ సిబ్బంది తెలిపారు.
అద్ర నెల నిండి అద్ర అద్ర రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
జబర్దస్త్గా నేను పోతా నేను పోతా నాకు అందరు వేరు, నన్ను విడిచిపెట్టవాలి.
ఎటు?
ఒడిశాకు అంటే మా దగ్గర కార్మికులు అందరూ వెళ్ళిపోయే టైం, నన్ను విడిచిపెడతావా విడిచిపెట్టవా జబర్దస్తి.
ఆ. ఆ, ఆ, ఆ. ఆ.
అరే నీ భార్యకు నెల నిండి రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
ఇన్లే
ఆ.
ఇక పోతా సార్ అన్నప్పుడు ఏం చేస్తాం? అందుకొరకే ఇప్పుడు ఫోన్ చేయడానికి విత్ ఇన్ ఐదు నిమిషాలలో ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ పడుకుందన్న మేము వచ్చేసరికి నీళ్ళు తాపుదామని ఇటు వచ్చినాం మేము.
ఆ. ఆ.
వచ్చేసరికి ఆమె పురిటినప్పుడు లెక్క పొర్లుతుంది ఆ ఉసుకల పాపం.
ఒడిశా అంటే ఎక్కడ అని తెలియదు.
ఆ.
పొరుతున్నరికి అప్పటికి మాకు అర్థమైంది ఆమె పురిటినప్పులే అని అంటే ఆమె భాష తెలుగు మాట్లాడట్లేదు.
ఆ. ఆ.
అమ్మ అంటే ఇట్లా ఊపిరి తీసుకుంటుంది పైకి.
ఉమ్.
అప్పటికి ఎస్ఎం చెప్పినాం, డిఎం చెప్తే ఎమ్మటే పాపం అంబులెన్స్ ఫోన్ కొట్టగానే వచ్చింది.
ఉమ్.
మనతో మంచోడు
ఉమ్.
వచ్చేసరికి బిడ్డ డెలివరీ అయింది ఆమె.
మంచోడు అని మానవత్వంతో
ఆమెకి ఆమె డెలివరీ అయిందా?
ఆమె ఆమె డెలివరీ అయింది.
భార్య కడుపు నొత్తుందట ఫస్ట్ అంటే అరే ఎవరికి నువ్వు చెప్పు తినలేరా పోయినరా అని తిట్టి ఇక్కడ దాకా
ఆ పాపం అంబులెన్స్ వాళ్ళు కూడా గ్లౌజులు ఇస్తే మేము సహకరించినాం. ఆమె బిడ్డను తీసినాం క్షేమంగా, తల్లిని బిడ్డను హాస్పిటల్కి పంపించినాం.
క్షేమంగా ఉన్నారా తల్లి?
క్షేమంగా ఉన్నారు.
ఎవరు వాళ్ళు? ఏమైనా అడ్రస్ తెలుసా మీకు? వాళ్ళు
అడ్రస్ ఏం తెలియదు అన్న, వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అంట,
సార్ అంటే సరే మీకు తెలుసో తెలియదు తెలుసు తెలియదు
ఆ.
తెలుగు ఎవరు రావట్లేదు, భర్తకు రావట్లేదు, భార్యకు రావట్లేదు, ఆ మాటే రావట్లేదు ఆమె.
వాళ్ళు.